శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. నగరంలోకి ప్రవేశించడానికి ముందుగా రాముడు భరద్వాజ మహర్షి ఆశ్రమం వద్ద ఆగి తన బంధువులను కలుసుకునే ముందు వారి యోగక్షేమముల గురించి ఆయన ప్రశ్నించాడు. సంతోషపూర్వకంగా రామునికి స్వాగతం పలికిన మీదట భరద్వాజుడు ఆయన ప్రశ్నలకు బదులిస్తూ, భరతుడు నీవు లేనప్పుడు జింక చర్మమును నారవస్త్రములను ధరించి జటాజూటములతో కఠినమైన వైరాగ్యమయ జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. నీ పాదుకలను రాజసింహాసనంపై ఉంచి నీ సేవకునిగా రాజ్యమును పాలిస్తూ ఉన్నాడు. ఓ రామా, నీవు భూభారమును తొలగించావని నా దివ్య దృష్టితో తెలుసుకున్నాను. అందువలన నీవు ఏమి కోరినా నేను సంతోషంతో నీకు ప్రసాదిస్తాను అని అన్నాడు. సంతోషంతో రాముడు బదిలిస్తూ, అయోధ్యకు వెళ్లే మార్గంలో ఉన్న వృక్షములన్నీ ఫల పుష్ప సంభరితములకుగాక ఆ వృక్షముల నుండి అమృత పరిమళలను వెదజల్లుతూ సుధారస తరంగిణులు ప్రవహించుగాక అని అన్నాడు. ఆయన ఈ పలుకులు పలికినదే తడవుగా అయోధ్య మార్గంలో ఉన్న వృక్షములు తక్షణమే రసవంతమైన ఫలములతో సమృద్ధమైనవి. ఈ అద్భుత పరిణామమును వీక్షించిన వేలాది మంది వానరులు శీఘ్రమే పుష్పకరథ నుంచి కిందకి దుమికి తనివి తీరా ఫలములను ఆస్వాదించసాగారు. వానరుల నిస్వార్థ సేవకు గాను వారిని ప్రతిఫలంతో పురస్కరించడం ఎలాగా అని రాముడు ఎప్పుడు ఆలోచిస్తూనే ఉన్నాడు. అందువలన ఈ విధంగా వారు సంతృప్తి చెందడం చూసి ఆయన సంతోషించాడు. హనుమంతుని వైపు తిరిగి రాముడు, దయచేసి నా రాక గురించి గుహునికి తెలియచేయి. ఆ పైన నందిగ్రామమునకు వెళ్ళి సీతాపహరణం గురించి, అనంతరం ఆమెను తిరిగి సంపాదించిన విషయం గురించి అన్ని సంఘటనలు భరతునికి విపులంగా వర్ణించి చెప్పు. నా రాక గురించి విన్నప్పుడు భరతుని ముఖ కవళికలు ఎలా వ్యక్తమైనాయో జాగ్రత్తగా గమనించు. అప్పుడు మనం ఆశ్రమం నుండి బయలుదేరే ముందు ఈ విషయాన్ని నాకు నివేదించు. పదవి, అధికార శక్తి లేదా రాజభోగముల పట్ల తనకున్న అనురక్తి వలన కానీ, లేక కైకేయి యొక్క ఉద్బోధ బోధ వలనైనా సరే భరతుడు రాజ్యమును తానే పాలించదలుచుకుంటే అందుకు నేను సంతోషంగా అనుమతిస్తాను అని అన్నాడు. హనుమంతుడు మనిషి రూపం దాల్చి ఆకాశయానంతో నిష్క్రమించాడు. ముందుగా అతడు గుహునితో, రామును ఆ రాత్రి భరద్వాజుని ఆశ్రమంలో గడిపిన మీదట మరునాడు వచ్చి అతడిని కలుసుకుంటాడని తెలియచేశాడు. హనుమంతుడు నందిగ్రామమును చేరుకున్న మీదట అక్కడ భరతుడు నారవస్త్రములు ధరించి జటాజుటములు ధరించి ఉండడం చూశాడు. భరతుడు ఒక చిన్న కుటీరంలో నివసిస్తూ ఫలములు కందమూలములు తిని జీవిస్తూ ఉన్నాడు. ఎంతో విచారంగానూ శుష్కదేహుడుగానూ కనిపించాడు. అంతటా హనుమంతుడు భరతుడిని సమీపించి, నేను రాముని సందేశవాహకునిగా వచ్చాను. ఆయన నీ క్షేమ సమాచారం గురించి అడుగుతున్నాడు. తాను త్వరలోనే అయోధ్యకు తిరిగి వస్తున్నట్టుగా నీకు తెలియజేయగోరుతున్నాడు అని తెలిపాడు. ఈ మహత్తర వచనములు వింటూనే భరతుని వదనం తక్షణమే అమితానందంతో వెలిగింది. అంతటి దివ్యానంద భావ వివశుడై స్పృహ తప్పి పడిపోయాడు. తెలివి తెచ్చుకున్న మీదట భరతుడు లేచి అమితమైన సంతృప్తితో హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. అంతటా హనుమంతుణ్ణి అశ్రుధారలతో అభిషేకిస్తూ భరతుడు, నాకీ శుభవార్త తెచ్చినందుకు గాను నేను నీకు తక్షణమే లక్ష గోవులను, వంద గ్రామములను, నీవు వివాహమాడడానికి షోడశ కన్యలను బహుకరిస్తాను. ఇప్పుడు దయచేసి కూర్చొని రాముని ప్రవాసకాలంలో జరిగిన విషయములన్నిటినీ నాకు సవివరంగా చెప్పు అన్నాడు. రాముడు నేడో రేపో రానున్నాడన్న అంశం వరకు ఆయన ప్రవాసములకు సంబంధించిన అన్ని విషయములను హనుమంతుడు భరతునికి పూసగుచ్చినట్లు వివరించడం పూర్తి చేయగానే, నా చిరకాల వాంఛ ఎట్టకేలకు నెరవేరింది అని ఆ భరతుడు ఆనందంగా వెల్లడించాడు. అంతటా భరతుడు రాముడిని స్వాగతించడానికై అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా శత్రుఘ్నుని ఆదేశించాడు. దానితో సుమంత్రుడు, ఇతర సచివులు గజములను అధిరోహించి నందిగ్రామానికి చేరుకున్నారు. అంతటా కౌసల్య, సుమిత్ర, కైకేయి పల్లకీలలో చేరుకున్నారు. నిర్మాణవేత్తలు నందిగ్రామమును అయోధ్యతో అనుసంధిస్తూ హడావిడిగా ఒక కొత్త బాటను నిర్మించారు. అన్ని ఏర్పాట్లు చేయబడిన మీదట భరతుడు రామపాదుకలను, ధవళశోభితమైన రాజఛత్రమును, చామరములను తీసుకున్నాడు. అంతటా పలువురు బ్రాహ్మణులు వెంటరాగా శంఖనానములు, దుందుబి ధ్వానముల మధ్య తన కుటీరం నుంచి వెలుపలకొచ్చాడు.
రాముడు వస్తున్నాడు అన్న వార్త క్షణముల మీద వ్యాపించింది. దాదాపుగా అయోధ్యాపుర జనాభా మొత్తం ఆయన చూద్దామనే ఆశతో నందిగ్రామానికి తరలివచ్చారు. భరతుని వెంట సచివులు, పురోహితులు, గౌరవనీయులైన ఇతర పౌరులు సుమధుర వాద్వ ధ్వనులు మోగించుకుంటూ సంగీత వాద్య కళా విశారదులు వేదమంత్రోచ్చరణ చేస్తూ శ్రోత్రియులైన బ్రాహ్మణులు బయలుదేరారు. వారి వెనుక శోభాయాత్రలో బంగారు పగ్గములతో కట్టడి చేయబడిన ముచ్చటైన అశ్వముల చేత లాగబడుతున్న రథములు కదిలాయి. ఈ రథములు బంగారు జరీతో కూడిన ధ్వజముల చేతను, వివిధ పరిణామములలో రూపములలో ఉన్న ఇతర ధ్వజముల చేతను అలంకరించబడి ఉన్నాయి. స్వర్ణ కవచమును దాల్చిన సైనికులు, తాంబూలమును తీసుకొస్తున్న సేవకులు, ఎందరో పేరుగాంచిన రూపవతులైన వైశ్యాంగనలు ఉన్నారు. ఛత్రచామరములను, వివిధ శ్రేణుల అమూల్య రత్నమాణిక్యములను, రాజోచిత స్వాగత సత్కారమునకు తగిన ఇతర లాంఛనములను చేతబూని పలువురు పరిచారకులు కాలి నడకన వెంట కదిలారు. అయితే కొంతసేపటి తర్వాత రాముడు వస్తున్న సూచన ఏమీ గోచరించకపోవడంతో భరతుడు ఆందోళన చెందుతూ హనుమంతునితో, నీవు నాతో పరిహాసపాడి నీ చంచలమైన వానర స్వభావాన్ని ప్రదర్శించలేదని ఆశిస్తున్నాను అన్నాడు. అంతటా హనుమంతుడు సుదూరమున అటువైపే వస్తున్న వానరుల పదఘట్టనల చేత లేచిన ధూళి మేఘముల వైపు వేలుపెట్టి చూపించాడు. సరిగ్గా అప్పుడే దూరం నుంచి ఒక గర్జన వినిపించింది. దూరమున ఆకస్మికంగా పుష్పకరథం గోచరించగానే హనుమంతుడు అదిగో శ్రీరాముడు వస్తున్నాడు అంటూ కేకపెట్టాడు. గగనతలాన ఉదయిస్తున్న పూర్ణచంద్రుని వలె ఉన్న పుష్పకరథం తమకు కూడా కనిపించగానే జనసందోహం నుంచి వెనువెంటనే హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. ప్రతి ఒక్కరూ గౌరవపూర్వకంగా తమ రథ గజ తురగముల నుండి కిందకి దిగగా భరతుడు దూరం నుండే రాముడిని పూజించసాగాడు. ముకుళిత హస్తములతో భరతుడు శ్రీరాముని మహిమలను కీర్తించే ప్రార్థనలు ఉచ్చరిస్తూ అర్ఘ్యాది ఉపచారములు సమర్పించాడు. తుదకు పుష్పకరథంలో అగ్రభాగాన తేజస్వినియే ప్రకాశిస్తున్న రాముడు స్పష్టంగా గోచరించడంతోనే భరతుడు అత్యంత భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు.
దివ్య విమానం భూతలమునకు దిగడంతోనే భరతుడు పరుగున వెళ్ళి ఆ రథంలోకి ఎక్కి తన అగ్రజునికి అభివాదాలు తెలిపాడు. రాముడు తక్షణమే తన ఆసనం నుంచి లేచి భరతుడిని ఆలింగనం చేసుకుని తన ఒడిలోకి తీసుకున్నాడు. దివ్య ప్రేమావేశంతో, మృదులమైన హృదయంతోనూ బాష్పపూరిత నయనములతోనూ భరతుడు శ్రీరాముడిని సమీపించి అపరిమిత భక్తి పారవశ్యంతో ఆయన పాదములపై పడ్డాడు. భరతుడు బాగా శుష్కించి ఉండడం శ్రీరామచంద్రుడు గమనించాడు. తాను లేనప్పుడు తన అనుజుడు గోమూత్రంలో ఉడికి ఉడకని ఆహారాన్ని భుజిస్తూ తన దేహమును నారవస్త్రములతో కప్పుకుంటూ జటాజుటములను ధరిస్తూ దర్భశయ్యపై పడుకుంటూ గడుపుతున్నాడని ఆయన విన్నాడు. అత్యంత కరుణార్థ హృదయుడైన రాముడు ఇందుకు ఎంతగానో దుఃఖించాడు. అనంతరం భరతుడు లక్ష్మణుడిని, సీతను ప్రశంసలతో ముంచెత్తుతూ వారికి అభివాదములు తెలిపాడు. అంతటా అతడు సుగ్రీవుడిని ఆలింగనం చేసుకుని అభివాదం తెలుపుతూ, మేము నలుగురము అయినప్పటికీ నీవిప్పుడు మాలో ఐదవ సోదరుడివి అని అన్నాడు. ఈలోగా రాముడు తన మాతృదేవి అయిన కౌసల్యను సమీపించి భక్తితో ఆమె పాదములకు ప్రణమిల్లాడు. అంతటా రాముడు ఒకరి తర్వాత ఒకరుగా సుమిత్రకు, కైకేయికి, వశిష్ఠునికి అభివాదం చేయగా పురజనులంతా ముందుకొచ్చి ముకుళిత హస్తములతో ఆయనకు స్వాగతం పలికారు. అంతటా సీత, లక్ష్మణుడు తన వెంట రాగా శ్రీరామచంద్రుడు వేదవిధులైన బ్రాహ్మణులకు, కుటుంబంలోని పెద్దలకు తన సగౌరవ ప్రణామములు సమర్పించగా అయోధ్యాపురవాసులంతా ప్రభుకు గౌరవాంజలి ఘటించారు. దీర్ఘకాలపు వియోగానంతరం తమ రాజును చూడగానే అయోధ్యాపురవాసులు ఆయనకు పుష్పమాలికలు సమర్పించి అమితమైన ఆనందోత్సాహములతో తమ ఉత్తరీయములను ఊపారు. అటు పిమ్మట రామపాదుకలను తన చేతిలో పట్టుకుని భరతుడు రాముని ఎదుటకొచ్చాడు. ఆ పాదుకలను జాగ్రత్తగా రాముని పాదముల చెంత ఉంచి భరతుడు, నీ పరోక్షంలో నేను పర్యవేక్షించిన రాజ్యం ఇదిగో. నీ దయవలన అయోధ్య సిరిసంపదలతో తొలతూగుతోంది. కోశము, భాండారములు, సేన అన్నీ దశగుణాధికమై విస్తరించాయి. ఇక నా కర్తవ్యం పూర్తి అయింది. ఇక వీటన్నిటినీ త్యజించి నీకు దారాదత్తం చేస్తున్నాను అన్నాడు. దారుపాదుకల్ని శ్రీరామచంద్రుని ఎదుట ఉంచిన మీదట భరతుడు బాష్పపూరిత నేత్రములతో ముకళిత హస్తుడై నిలిచాడు. శ్రీరామచంద్రుడు భరతుడిని రెండు చేతులతోనూ చాలాసేపు ఆలింగనం చేసుకుని అతడిని అశ్రువులతో అభిషేకించాడు.
దీని తర్వాత రాముడు పుష్పకరథమును దాని అసలైన యజమాని అయిన ధనదేవత అయిన కుబేరుని వద్దకు తిరిగి వెళ్ళవలసిందిగా ఆదేశించాడు. అందువలన ఆ దివ్యవాహనం గగనతలమునకు అధిరోహించి ఉత్తర దిక్కుగా సాగిపోయింది. అంతట రాముడు తన ఆధ్యాత్మిక గురువైన వశిష్ఠుని పాదముల వద్ద కూర్చుని ఉండగా భరతుడు ఆయన ఎదురుకొచ్చి, ప్రియాగ్రజ, దయచేసి ఇంకా ఆలస్యం చెయ్యకుండా రాజ్యసింహాసనంపై పట్టాభిషిక్తుడవై రాజభోగులతో కూడిన జీవితమును పునఃస్వీకరించు అని ప్రార్థించాడు. అంతట శ్రీరామచంద్రుడు అపూర్వమైన ఉత్సవ సంభ్రమముల నడుమ అయోధ్యలో ప్రవేశించాడు. దారి పొడవునా ఆయనపై మనోజ్ఞమైన సౌరభభరితమైన పుష్పములను వర్షిస్తూ రాజన్యులు అభివాదములు చెయ్యగా మహనీయులైన బ్రహ్మాది దేవతలు ఆమె అమితానందోత్సాహములతో ప్రభువు యొక్క లీలా విశేషములను ఘనంగా కీర్తించారు. కులగురువైన వశిష్ఠుడు శ్రీరామచంద్రునికి శిరోముండనాదులు చేయించి ఆయనకు జటాజుటముల నుండి విముక్తి కలిగించాడు. స్నానానంతరం ఎట్టకేలకు రాముడు తిరిగి రాజోచితమైన వస్త్రములను ధరించి పుష్పమాల చేతను ఆభరణముల చేతను అలంకృతుడైనాడు. ముగ్గురు మాతృమూర్తులు సీతను అలాగే సంభూషితురాల్ని చేయగా వానరుల సతీమణులు కూడా అదేవిధంగా నూతన వస్త్రాభరణములను ధరించారు. తదుపరి శత్రుఘ్ని ఆదేశం మేరకు సుమంత్రుడు శోభాయమానంగా అలంకృతమైన ఒక రథంతో రాముని ఎదుటకొచ్చాడు. రాముడు ప్రసన్నవదనుడై దానిని అధిరోహించాడు. భరతుడు పగ్గములను చేతపట్టగా శత్రుఘ్నుడు రాజలాంఛనమైన శ్వేతఛత్రమును పట్టుకున్నాడు. రామునికి ఇరుపక్కల లక్ష్మణ విభీషణులు నిలిచి వింజామరలు వీస్తుండగా ఆకాశంలో దేవతలు దివ్య ఋషులు సుసంకలితమైన పదములతో రాముడిని ఘనంగా కీర్తించారు. రాముడు అయోధ్య వైపు సాగిపోగా వానరులంతా ఊరేగింపుగా మనుష్య రూపంలో ధరించి గజారోహణం చేసి సాగడంతో ఒక బ్రహ్మాండమైన ఊరేగింపు ఆయన వెంట సాగింది. ఆ తరువాత తన రాజధానిలో ప్రవేశించిన రాముడు తనను స్వాగతించడం కోసం పురజనులంతా తమ గృహముల నుండి వెలుపలకు వచ్చి వీధుల వెంట బారులు తీరి ఉండడం చూశాడు.
ఆ బాలగోపాలం తమ పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టుగా రాముడిని వీక్షించారు. తమ ఉత్తరీయములను ఊపుతూ ఆనందోద్వేగంతో గంతులు వేస్తూ ప్రజానీకం, మన ప్రియతమ రాకుమారుడు తిరిగి వచ్చాడు, భక్తజన సంరక్షకుడైన శ్రీరామునికి జయోస్తు విజయోస్తు అంటూ నినదించారు. సంగీతజ్ఞుల వాద్యధ్వనులు, వేద మంత్రోచ్చారణల మధ్య రాముడు ప్రేమాదరములతో తన ప్రజలను వీక్షించాడు. రాముడు తన సచివులకు అభివాదములు తెలిపి తనకు వానరులతోనూ విభీషణునితోనూ ఉన్న రాజకీయ మైత్రిని వారికి వివరించారు. అలా ఆయన తన తండ్రి యొక్క ప్రాసాదమునకు చేరాడు. తన స్వీయ ప్రాసాదంను సుగ్రీవుని ఉపయోగార్థం ఇవ్వవలసిందిగా రాముడు ఆదేశించాడు. అంతటా భరతుడు వానరరాజును చెయ్యి పట్టుకుని అక్కడికి తీసుకువెళ్ళాడు. భరతుని అభ్యర్థన మేరకు జాంబవంతుడు, హనుమంతుడు, గవయుడు, ఋషభుడు చతుస్సముద్రముల నుండి జలములను తీసుకురాగా ఐదు వందల మంది శక్తిమంతులైన వానరులు ఐదు వందల పవిత్ర నదుల నుంచి జలమును తీసుకొచ్చారు. అంతటా ఆ జలకలశములన్నిటినీ వశిష్ఠుని ఎదుట ఉంచారు. తదుపరి ఆ మహర్షి విలువైన రత్నమాణిక్యములతో నిర్మించబడిన సింహాసనంపై రాముడిని, సీతను ఆసీనులు గావించాడు. వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు విజయ ఋషులకు సహకరించగా వశిష్ఠుడు పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించాడు. తొలుత బ్రాహ్మణులు అభిషేకించారు. తరువాత ఒక కన్య రాముడిని అభిషేకించింది. ఆ పైన ఆయన సచివులు, ప్రముఖ యోధులు, వైశ్యులు ఒకరి తర్వాత ఒకరిగా అభిషేకించారు. అంతిమ అభిషేకం అయిన మీదట వశిష్ఠుడు పట్టాభిషేక మహోత్సవమును ఆకాశం నుంచి వీక్షిస్తున్న లోకపాలురులను, ఇతర దేవతాముఖ్యులను రామునిపై ఓషధులతో సంప్రోక్షించవలసిందిగా ఆదేశించాడు. అంతటా రాముడు ఒక అమూల్య రత్నఖచితమైన స్వర్ణసింహాసనంపై కూర్చునగా వశిష్ఠుడు ఆయన శిరస్సుపై రాజమకుటమును పెట్టి ఆయన దేహమును స్వర్ణాభరణములతో అలంకరించాడు. గతంలో ఇక్ష్వాకు వంశ మహారాజులందరి చేత ధరించబడిన ఆ కిరీటం వైవస్వత మనువు యొక్క పట్టాభిషేకం కోసం బ్రహ్మదేవుని చేత ప్రత్యేకంగా రూపొందించబడింది. దేవేంద్రుని సూచన మేరకు వాయుదేవుడు రాముని మెడలో వంద స్వర్ణకమలతో కూర్చబడిన హారమును వేసి ముత్యములతోనూ మణులతోనూ కూడిన ఒక దివ్య కంఠాహారమును ఆయనకు కానుకగా సమర్పించాడు. శత్రుఘ్నుడు రాముని శిరస్సుపై రాజఛత్రమును పట్టగా సుగ్రీవ విభీషణులు ఇరుపక్కలా నిలిచి వింజామరలు వీచారు.
తదనంతరం గంధర్వులు గానం చేయగా అప్సరసలు ఆనందోద్వేగంతో నాట్యం చేస్తుండగా రాముడు ఒక లక్ష గోవులను, ముప్పై లక్షల బంగారు నాణెములను, అన్ని రకములైన విలువైన రత్నమాణిక్యములను బ్రాహ్మణులకు దానం చేశాడు. సుగ్రీవునికి ఒక దివ్య కంఠహారమును, అంగదునికి వజ్రములతోనూ అమూల్య రత్నములతోనూ అలంకృతమైన కంకణ ద్వయమును రాముడు బహుకరించాడు. రాముడు తనకు పూర్వం వాయుదేవుడు ప్రసాదించిన ఒక కంఠహారంతో పాటు అతి విలువైన అలంకారములతో కూడిన అనేక వస్త్రములను సీతకు బహుకరించాడు. సీత తనకు హనుమంతుడు చేసిన సేవలన్నిటికీ అభినందనపూర్వకంగా అతడికి ఒక కానుక ఇవ్వదలిచింది. ఈ ఆలోచన మదిలో మెదలగానే సీత తనకు రాముడిచ్చిన కంఠహారమును పట్టుకుని ఉన్న చేతిని తెరిచి రాముని వైపు ప్రశ్నార్థకంగా చూసింది. ఆమె మనోగతమును అర్థం చేసుకున్న రాముడు ఆ కంఠహారమును హనుమంతుడికి కానుకగా ఇవ్వవలసిందిగా సీతను అభ్యర్థించాడు. దానితో ఆమె సంతోషంతో దానిని హనుమంతుని మెడలో వేసింది. ఆ తరువాత వానర ముఖ్యులందరికీ విలువైన వస్త్రాభరణాలను బహుకరించడం జరిగింది. ఇలా రాముని పట్టాభిషేక మహోత్సవం విజయవంతంగా పరిసమాప్తికి వచ్చింది. హృదయంలో పూర్తిగా తృప్తి చెందిన వారై వానరులు తమ తమ రాజ్యములకు తిరిగి వెళ్ళగా విభీషణుడు లంకకు తిరిగి వెళ్ళాడు. ప్రతి ఒక్కరూ సెలవు తీసుకున్న మీదట రాముడు లక్ష్మణునితో, ప్రియ సోదరా, ఇప్పుడు నేను సింహాసనం అధిష్ఠించడం జరిగింది కనుక నీవు నా వారసునిగా ప్రతిష్ఠించబడాలని అభిలషిస్తున్నాను అని చెప్పాడు. ఇలా పదే పదే ఎన్ని మార్లు కోరినప్పటికీ ఈ ప్రతిపాదనకు ఇష్టపడని లక్ష్మణుడు మౌనంగా ఉండిపోయాడు. రాముడు లక్ష్మణుని మనోగతమును చక్కగా అర్థం చేసుకున్నాడు. అందువలన ఆయన చివరకు ఆ గౌరవమును భరతునికి ప్రసాదించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. రాముడు తన రాజధాని అయిన అయోధ్య నుండి భూమండలమును పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడు. ఆ సమయంలో ఆయన వంద అశ్వమేధములతో సహా అనేక యజ్ఞములు చేశాడు. శ్రీరాముని రాజ్యపాలనా కాలంలో అరణ్యములు, నదులు, పర్వతములు, మహాపర్వతములు, రాజ్యములు, సప్త ద్వీపములు, సప్త సాగరములు అన్నీ అనుకూలంగా ఉండి సకల ప్రాణికోటికి అవసరమైన జీవనావసరములను సమకూర్చాయి. దేహ బాధలు, మానసిక బాధలు, వ్యాధి, వృద్ధాప్యం, వియోగం, విలాపం, ఆపద, భీతి, గ్లాని అనేవి ఎవ్వరికీ ఎన్నడూ కలుగనే లేదు. భర్తృవియోగంతో విలపించవలసిన వితంతువులెవ్వరూ లేరు. వ్యాధులు, చొరభీతి కూడా లేవు.
వాస్తవమునకు వన్యమృగములు సైతం తమ సహజ శత్రుత్వమును త్యజించి ఒకదానికొకటి చంపుకోవటం మానివేశాయి. పౌరులంతా పూర్తిగా ధర్మవర్తనులై సర్వదా రాముడిని తన ప్రభువుగాను యజమానిగాను భావించారు. అంతేకాక వారు రాముడిని తమ ప్రాణంగాను ఆత్మగాను కూడా భావించారు. ప్రతి ఒక్కరూ వేలాది సంవత్సరాలు జీవించి వేలాది పుత్రులను కన్నారు. కోరని వారికి మృత్యువు కూడా లేదు. ఎవరేది మాట్లాడినా ఒక్క రాముని గురించే. అలా భూలోకం యావత్తూ విష్ణులోకమైన వైకుంఠం వల్లే భాసించింది. ఈ రామాయణమును స్త్రీ పఠిస్తే పుత్రులను పొందుతుంది. ఈ అద్భుతమైన కథనము అనునిత్యం ఆకర్ణించే వారెవరైనా కానీ సకల పాపాల నుంచి విముక్తులవుతారు. తమ వ్యామోహాలను జయించి ఈ పవిత్ర కథను శ్రద్ధాపూర్వకంగా విన్నవారికి ఇది ఓజస్సును, దీర్ఘాయువును, విజయమును ప్రసాదిస్తుంది. రాజు పఠిస్తే భూమండలాన్ని జయిస్తాడు. యాత్రికుడైతే తన గమ్యాన్ని చేరుకుంటాడు. పాపాత్ముడు ప పఠిస్తే పవిత్రుడవుతాడు. శ్రీరామాయణ మహాకావ్యం సర్వం సంపూర్ణం. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. శ్రీరామనామ పారాయణము. బాలకాండం. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్రామర ప్రార్థిత రామ, చండకిరణ కులమందన రామ, శ్రీమద్ దశరథనందన రామ, కౌసల్యాసుఖమర్దన రామ, విశ్వామిత్ర ప్రియధన రామ, ఘోరతటాక ఘాతక రామ, మారీచాదిని పాతకర రామ, కౌశికమక సంరక్షక రామ, శ్రీమద్ హల్లోక ధారక రామ, గౌతమముని సంపూజిత రామ, సురమణి వణక సంస్థుత రామ, మిథిలాపుర జన మోహక రామ, విదేహ మానస రంజక రామ, త్రయంబక కార్ముక భంజక రామ, సీతార్పిత వర మాలిక రామ, కృత వైవాహిక కౌతుక రామ, భార్గవ దర్ప వినాశక రామ, శ్రీమద్ అయోధ్యాపాలక రామ. అయోధ్యాకాండం. అగణిత గుణగణ భూషిత రామ, అవనీత యాకామతి రామ, రాకాచంద్ర సమాసన రామ, పితృవాక్యాశ్రిత కాసన రామ, పియగుహ వినివేదిత పద రామ, నావికదావేత మృతుపద రామ, తక్షళాత నిజమృత పదరామ, భారద్వాజ ముఖానందక రామ, చిత్రకూటాద్రి నికేతన రామ, దశరథ సంతత చింతత రామ, కైకేయీ తనయార్తిత రామ, విరచిత నిజ పితృకర్మక రామ, భరతార్పిత నిజ పాదుక రామ. అరణ్యకాండం.
దండకవనజన పావన రామ, దుష్ట విరాధ వినాశన రామ, శరభంగ సుతీక్షార్తిత రామ, దుష్ట విరాధన వినాశన రామ, గృధాది సేవిత రామ, పంచవటీతట సుస్థిత రామ, శూర్పణఖార్తి విదాయక రామ, ఖరదూషణముఖ సూతక రామ, సీతాప్రియ హరిణానుగ రామ, మార్తిచార్తి కృతాచుత రామ, వినష్ట సీతాన్వేషక రామ, గృధ్రాతి ప్రగతిదాయక రామ, శబరీదత్త ఫలాసన రామ, కబంధ బాహుచ్ఛేదన రామ. కిష్కింధాకాండం. హనుమత్సేవిత నిజపద రామ, రథసుగ్రీవాభీష్టప్రద రామ, గర్వితవాలి సంహారక రామ, వానరదూత ప్రేషక రామ, హితకర లక్ష్మణ సమ్ముత రామ. సుందరకాండం. కపివర సంతత సంశ్రుత రామ, తద్గతి విఘ్న ధ్వంసక రామ, సీతాప్రాణధారక రామ, దుష్టదశాసన దూషిత రామ, శిష్ట హనుమాద్భూషిత రామ, సీతావేదిత కాకవన రామ, కృతచూడామణి దర్శన రామ, కపివర వచన శాశ్వత రామ. యుద్ధకాండం. రావణ నిధన ప్రస్థిత రామ, వానర సైన్యమావృత రామ, శోషిత సరి దీసార్దిత రామ, విభీషణాభయదాయక రామ, పర్వతసేతు నిర్బంధక రామ, కుంభకర్ణ శిరశ్ఛేదక రామ, రాక్షస సంఘ విమర్దక రామ, అహిమహి రావణ చారణ రామ, సంహృత దశ దశముఖ రావణ రామ, విధిభవముఖ సర సంస్థుత రామ, కస్థిత దశరథ వీక్షిత రామ, సీతాదర్శన మోదిత రామ, అభిషక్త విభీషణ నత రామ, పుష్పకయానోరోపణ రామ, భారద్వాజ నిభీషణ రామ, భరత ప్రాణ ప్రియకర రామ, సాకేతాపురి భూషణ రామ, సకల స్వీయ సమానత రామ, రత్నలసత్పీఠ రామ, పట్టాభిషేకాలంకృత రామ, పార్థివకుల సమ్మానిత రామ, విభీషణార్పిత తరంగక రామ, కీసకులానుగ్రహకారక రామ, సకల జీవ సంరక్షక రామ, సమస్త లోకాధారక రామ. ఉత్తరకాండం. అగతమునిగణ సంస్థుత రామ, విస్తృత దశకంఠోద్భవ రామ, సీతాలింగన నిర్వత రామ, నీతి సురక్షిత జనపద రామ, విపిన చాచిత జనకజ రామ, కారిత లవణాసుర వధ రామ, స్వర్గస్థ శంభుక సంస్థుత రామ, స్వతనయ కుశల వందిత రామ, అశ్వమేధక్రతు దీక్షిత రామ, కాలవేదిత సురపద రామ, అయోధ్యాగజ న ముక్తిద రామ, విధిముఖ విబుధానందక రామ, తేజోమయ నిజ రూపక రామ, సంస్కృతిబంధ విమోచక రామ.
ధర్మ సంస్థాపన తత్పర రామ, భక్తిపరాయణ ముక్తిద రామ, సర్వచరాచర పాలక రామ, సర్వభవామయ పారక రామ, వైకుంఠాలయ సంస్థిత రామ, నిత్యానంద పదస్థిత రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.